కావలి ఏఎంసీ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం శనివారం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆయన సమక్షంలో కమిటీ చైర్మన్గా అలేఖ్య, ఉప చైర్మన్గా చెంచంగారి శ్రీనివాసులు, డైరెక్టర్లుగా తుమ్మల రమణమ్మ, కొప్పోలు లక్ష్మి, లేళ్లపల్లి సుధీర్, మొగిలి విజయ్ కుమార్, ఇడిముక్కల పవన్, మురళీకుమార్, సురే జయశ్రీ, దద్దాల ప్రభాకర్, గణేశం రమేష్ రెడ్డి, బుక్కా ప్రసాద్ నాయక్, పెనుమల్లి అశోక్ రెడ్డి, జమున ఎల్లమ్మ, హెప్సీబా, తాళ్ళూరి విజయమ్మ, పాపనబోయిన సుబ్బారావు, కొమర వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ గౌరవాధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, అలాగే నూతన చైర్మన్గా
మా అందరికీ మార్గదర్శకంగా నిలిచి ఆ పదవికే వన్నె తేవాలని, మీ తండ్రి పేరు నిలబెట్టాలని, మీ మీద ఉంచిన నమ్మకాన్ని కాపాడుకుంటారని మీకు మరియు ఈ కమిటీ సభ్యులందరికీ నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పదవితో ఇంకో దాంతో పని లేకుండా నిష్కల దీవెనలు అమ్మాయికి ఇంకా పుష్కలంగా ఉండి ఇంకా మంచి పదవులు రావాలని కూడా కోరుకుంటూ, మనకేదన్నా ఆశీస్సులు ఉంటే శాసనసభ లీడర్, లేడీ లక్కీ లీడర్, ఈ మున్సిపాలిటీని మున్సిపాలిటీ వస్తుంది నీకు దాని మీద మోదున్నట్టు ఈ ఏఎంసీని
వరకు మా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలో ఉన్న గోడౌన్స్లో మీ ధాన్యాన్ని కావచ్చు, మీ పంటలు ఏమి పండితే వాటన్నిటిని ఇక్కడ భద్రపరచుకోండి. ఎవరికి ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ 6 నెలల్లో మీకు రేట్ వచ్చినప్పుడు మీరు అమ్ముకోండి. అప్పటి వరకు మీ వస్తువులకి మేము భద్రతగా ఉంటామనేది ప్రథమ కర్తవ్యం, అగ్రికల్చర్ మార్కెటింగ్ యొక్క కర్తవ్యం. అక్కడి నుంచి 6 నెలలు దాటిన కాడి నుంచి 20 పైసలు వడ్డీతో, అంటే 18 పైసలు లేదా 16 పైసలు వడ్డీలతో ఇంకా కొంతకాలం కూడా మన ధాన్యం గోడౌన్లో ఉంచుకునే విధంగా అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ మన రైతాంగానికి భద్రత కల్పిస్తుంది. ఎప్పుడు మనం పంట పండించుకున్నా ఆ పంటను తీసుకొచ్చి ఈ గోడౌన్లో భద్రపరచుకోవడానికి ఇన్ని గోడౌన్లు ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది మొదటి కర్తవ్యం. కాబట్టి రేపటి నుంచి, అంటే ఇప్పటి వరకు కూడా ఈ రోజున మార్కెటింగ్ కమిటీలు ఆల్రెడీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఈ మార్కెటింగ్ కమిటీల ద్వారా ధాన్యాన్ని భద్రపరిచే కార్యక్రమం మొదటి కార్యక్రమం అయితే, రైతు పండించినటువంటి పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు, మన ఊరు దాటి వెళ్ళిపోయేటప్పుడు మన పంట పొలాల్లో పండించిన పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోతుంది కాబట్టి దాని రూపేణ కొంత సెస్ని ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ వసూలు చేస్తుంది. ఇది రైతుకి డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా కొనుగోలుదారుడి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇలా దండినటువంటి ఈ సెస్ ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం కోసం ఖర్చు పెట్టాలి. ఒకటి, గోడౌన్స్ నిర్మించాలి. రెండు, మనకన్ని పాడి పంటలతో అనుసంధానమైనటువంటి వ్యవసాయం. బర్రెలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. వాటన్నిటికీ డిసీజ్ రాకుండా ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా టీకాలు వేయించడం కావచ్చు. ఎక్కడైతే రైతాంగానికి బర్రెల పరంగా, గొర్రెల పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు సెమినార్ల ద్వారా రైతాంగాన్ని ఎంకరేజ్ చేసే కార్యక్రమాలు నిర్వహించడం, ఏ పంటలు వేస్తే రైతాంగానికి అనుకూలంగా ఉంటుందో ఆ పంటలు వేసే విధంగా కూడా రైతాంగానికి అప్పుడప్పుడు కూడా సెమినార్ల ద్వారా తెలియజేయటం. మన ప్రాంతంలోని మన కావలి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పంట పొలాలు నల్లరేగడి నేలలు ఉన్నాయి, సౌడు భూములు ఉన్నాయి, నల్ల ఎర్ర నేలలు ఉన్నాయి. వీటన్నిటి ఎప్పటికప్పుడు భూమిలో ఉన్న నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, మ్యాంగనీస్ ఎంత ఉంది, బోరాన్ ఎంత ఉంది అటువంటి తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు రైతాంగానికి కానీ వాటిని ఎడ్యుకేట్ చేయగలిగితే ఆ పంటలో ఉన్న న్యాచురల్గా భూమిలో ఉండేటువంటి సంపద ఏముందో లేనిది మాత్రమే మనం యూరియా రూపంలోనో, డిఏపి రూపంలోనో, పొటాష్ రూపంలోనో, లేదంటే ఇతర మినరల్స్ రూపంలో, మెన్యూర్స్ రూపంలో ఇతర వాటిని ఇచ్చి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తెచ్చుకునే దానికి ఎప్పటికప్పుడు ప్రతి పంట వేసే ముందు మన రైతాంగం భూసార పరీక్షలు చేసుకునే దానికి కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్లో దానికి ఒక విభాగం ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం కొరకే అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీలు ఉన్నాయి. కాబట్టి రైతుల యొక్క రేటు స్థిరీకరణ వచ్చేంత వరకు గోడాలు ఉన్నాయి. రైతులు పండించేటువంటి పంటలకు సంబంధించిన భూసార పరీక్షలు చేయడానికి భూసార కేంద్రంగా కావలిలోనే ఉంది.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.